Hi friends, welcome to Uggu Junnu channel.
ఒకరోజు అమ్మ జున్నుకి కొత్త స్కూల్ బ్యాగ్ కొనిచ్చింది.
అమ్మా! వావ్! ఆరెంజ్ బ్యాగ్ చాలా బావుంది.
నాకు చూపించు జున్ను, ఎంత అందంగా ఉందో.
జున్ను బ్యాగ్ ఓపెన్ చేస్తే లోపల ఒక షైనీ మ్యాజిక్ పెన్ కనిపించింది.
అక్కా, ఇది మామూలు పెన్లా కనిపించటం లేదు.
చూడు, దీని నుంచి వెలుతురొస్తుంది.
జున్ను కాగితం మీద ఒక చిన్న బలూన్ డ్రా చేశాడు.
ఓ, బలూన్ బయటకొచ్చేసింది.
వా జున్ను, నిజంగానే ఎగురుతోంది.
ఉగ్గు ఒక ఐస్ క్రీమ్ డ్రా చేసింది. వెంటనే అది నిజమైంది.
ఇదిగో జున్ను, మనిద్దరం షేర్ చేసుకుందాం.
యమ్మీ! చాలా టేస్టీగా ఉందక్కా.
ఇద్దరూ పార్క్కి వెళ్ళి పెన్తో బటర్ఫ్లైస్, కైట్స్, చాక్లెట్స్ డ్రా చేశారు.
అక్కా, పిల్లలందరూ వాటితో ఆడుకుంటారు చూడు.
మన డ్రాయింగ్స్ వాళ్ళకి కూడా ఆనందం కలిగిస్తున్నాయి.
కానీ డ్రాయింగ్స్ ఎక్కువ అవడంతో పార్క్ మొత్తం మెస్ అయిపోయింది.
బంగారాలు మ్యాజిక్ సరదాగా వాడచ్చు, కానీ కంట్రోల్ కూడా ఉండాలి.
ఉగ్గు, జున్ను పెన్ని తిరిగి బ్యాగ్లో పెట్టి ప్రామిస్ చేసుకున్నారు.
ఇకపై అవసరం ఉన్నప్పుడు మాత్రమే వాడతాం.
అవునా అక్కా, ప్రామిస్.
అందరూ హ్యాపీగా ఆడుకున్నారు.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి.
నెక్స్ట్ వీడియోలో ఎలాంటి వీడియోస్ చేయాలో కామెంట్ చేయండి.